హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టగానే ఫస్ట్ వీడియో నోటిఫికేషన్ అయితే మీకు వస్తున్నప్పుడు అయితే మీరు చూడవచ్చు అనమాట. ఇక ఈరోజు ఉదయాన్నే, ఈరోజు అంటే ఈ రోజే కాదు, ప్రతిరోజు ఇక ఉదయాన్నే వంట పని అయితే స్టార్ట్ చేయాలి కదా. అమ్మో, ఇప్పుడు అస్సలు ఉదయాన్నే చేయకపోతే అస్సలు కిచెన్లో అయితే అస్సలు ఉండలేమన్నమాట. అలాంటిది నేను నైటే టమాటాలు కొన్ని కూరగాయలు అయితే తెప్పించాను. ఇప్పుడైతే నేను హర్షి పాప ఏం తినకూడదు కాబట్టి ఈ వెజిటేబుల్ కూరలే తినాలన్నమాట. అందుకే ఈరోజు అయితే నేను టమాటా పచ్చడి అయితే చేస్తున్నాను. ఈ కూరగాయలు తిని తిని ఇసుకెత్తిపోతుంది అనమాట. అదే అంతకుముందు అయితే నేను ఆ వీడియోలో కూడా చెప్పాను కదా, ఏదైనా కూర చేస్తే ఖచ్చితంగా అందులో ఒకటో రెండో వెండి చేప ముక్కలు వేస్తేనే ఆ పులుసు, అంటే ఈ వెజిటేబుల్ కర్రీల్లో ఈ కూరగాయల్లో రెండు కానీ ఒకటి కానీ ఎండు చేపల ముక్క కానీ వేస్తే ఆ టేస్ట్ బాగుంటాయి అన్నమాట. పులుసు చాలా టేస్ట్గా ఉంటుంది. ఎలాంటి కూరగాయలైనా కూడా తినాలనిపించిద్ది అనమాట. అలాంటిది ఇప్పుడైతే అసలు ఎండు చేపలు కూడా హర్షి పాప తినకూడదు, నేను తినకూడదు. అందుకోసం ఈ కూరగాయలు తిని తిని బోరు కొట్టేస్తుంది అనమాట. అందుకోసమే ఇక నా ఈరోజైతే టమాటా పచ్చడి అయితే చేస్తున్నాను. అసలు ఆమ్లెట్ కూడా వేసుకోకూడదు అనమాట. నేనైతే తినొచ్చు, చికెన్ తినొచ్చు, అలాగే కోడిగుడ్డు పులుసు అయితే తినొచ్చు, కానీ హర్షిత అయితే తినకూడదు అనమాట. ఇక పిల్లలు కదా, ఇంట్లో పిల్లలకి బాగాలేనప్పుడు వాళ్ళకి ఒక కూర మనకు ఒక కూర సపరేట్గా చేస్తే కన్నా అసలు అందరు తినే కూరలు చేయటమే చాలా బెటర్ అని ఇంక అందుకని టమాటా పచ్చడి అయితే చేస్తాను. ఈ టమాటాలన్నీ ఇక కొన్ని అయితే ఇలా అంటే రాత్రంతా ఫ్రిడ్జ్లో ఉన్నాయి కదా, కొంచెం బయట పెట్టేస్తే ఆ చెమ్మంతా బయటకు వచ్చేస్తుందని అని ఇక అక్కడైతే పెట్టాను. టమాటాలు అయితే నీట్గా వాటర్లో కడిగేసి పైన ఉన్న తడి మొత్తం తుడిచేసాను. తుడిచిన తర్వాత కొద్దిసేపు అలా చెమ్మ మొత్తం పోయేదాకా టమాటాలు అయితే అలాగే ఉంచేసి ఇక ఇదిగోండి ఈ సైజు ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను అనమాట. అస్సలు కొద్దిగా కూడా చెమ్మ అనేది అంటే తేమ అనేది ఉండకుండా నీట్గా తుడుచుకున్న తర్వాత, అంటే వాటర్లో కడుక్కొని నీట్గా తుడుచుకున్న తర్వాత మాత్రమే ఈ టమాటా పచ్చడి అయితే చేసుకోవాలి. ఎండతో పని లేకుండా అప్పటికప్పటికి టేస్టీగా సింపుల్గా ఈ టమాటా పచ్చడి అయితే ప్రతిసారి తినాలనుకున్నప్పుడల్లా నేను ఈ టమాటా పచ్చడి అయితే చేస్తాను. ఫుల్ వీడియో అయితే ఆల్మోస్ట్ మన ఛానల్లో ఉంది. చాలా సులువుగా చేసుకోవచ్చు. అంటే ఇందులో ఎలాంటి మసాలాలు కానీ ఏమీ వేయాల్సిన అవసరం లేదు. నేనైతే ఈరోజు కనీసం ఈ మెంతులు ఆవాల పొడి ఉంటుంది కదా, అది కూడా వేయలేదనమాట. పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంది. కొంచెం అది కూడా వేస్తే మనం మిక్సీ పట్టుకునేటప్పుడు అది కూడా వేస్తే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇక్కడైతే ఇదిగోండి ఈ వెడల్పుగా ఉన్న కడాయిలు అయితే వేసాను. టమాటాల్లో నుంచి మనకి వాటర్ ఎలాగో ఊరుతాయి, అందుకని కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, కొద్దిగా ఆయిల్ అయితే వేసి బాగా మెత్తగా వచ్చేదాకా ఫ్రై అయితే చేసుకోవాలి.
చూసారు కదా, ఇక్కడైతే టమాటా పచ్చడి కోసం టమాటాలు అయితే ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇంకో పక్క అయితే అన్నం అయితే పెట్టేస్తుంది అనమాట. ఈ లోపు ఈ టమాటాలు మగ్గే లోపు అంటే మధ్య మధ్యలో వచ్చి చూస్తూ ఉంటాను. కొంచెం బయట అయితే పని ఉందన్నమాట. వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తున్నాయి, పైప్ అయితే అక్కడైతే వెయ్యాలి. వేసి కొంచెం బయట క్లీనింగ్ పని అయితే ఉందన్నమాట, అంటే చిమ్మే పని అదంతా చేసి మళ్ళీ అంటే కొంచెం హైలో కాకుండా కొంచెం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి వెళ్తాను, లేకపోతే అడుగంటే వస్తుంది అనమాట ఎక్కువగా హై ఫ్లేమ్లో పెట్టేస్తే. ఈ టమాటాల్లో ఉన్న వాటర్ మొత్తం ఊరింది. ఇప్పట్లో మాకు ఇదే అన్నమాట, ఎందుకంటే హర్షి పాప నేను ఏం తినకూడదు కాబట్టి, అందులో పిల్లలకు కూడా చాలా ఇష్టము ఈ టమాటా పచ్చడి అంటే, అందుకే ఇదైతే చేస్తున్నాను. కాకరకాయ ఫ్రై అయితే చేశాను అనమాట, అది కూడా ఉంది. ఈ లోపు అయితే కొంచెం బయట పని ఉంది, అది కూడా చేసి మళ్ళీ అయితే వస్తాను అనమాట. ఈ లోపు టమాటాలు అయితే మగ్గిపోతాయి.
ఇప్పుడైతే బయట మొత్తం క్లీనింగ్ చేసేసి నా ముగ్గు పెట్టేసి, అంటే ఇంటి ముందు కొంచెం ప్లేస్ ఉంటుంది, కొంచెం అదంతా క్లీన్ చేసి వచ్చేసాను అనమాట. ఇంటి ముందు ముగ్గు వేస్తే సగం పని అయిపోయినట్టు ఉంటుంది. అందుకే అంటే ఫస్ట్ నేను ఉదయం ఇంటి ముందు ముగ్గు వేసిన తర్వాతే అంతకుముందుకి వంట పని అయితే స్టార్ట్ చేసేదాన్ని. ఇప్పుడైతే అట్ట కదనమాట, అంతా రివర్స్. ముందు మనం ఇక్కడ వంట చేస్తూనే అక్కడైతే బయట సైడ్ అయితే ముగ్గు అయితే వేస్తాను. ఇక్కడైతే టమాటాలు మగ్గిపోయినాయి, ఒక పక్క అయితే అన్నం ఉడికిపోయింది. ఇక నెక్స్ట్ టమాటాలు చల్లారే లోపు ఇదిగండి అంట్లు అయితే ఉన్నాయి అనమాట. మిక్సీ పట్టాలి కదా, పచ్చడి వేడిగా ఉంటుంది కదా, ఈ లోపు ఏంటంటే ఈ అంట్లు అయితే కడిగేస్తే ఒక పని అయిపోతుంది. పచ్చడి చల్లారే లోపు తర్వాత మిక్సీ అయితే పెడదామని నా సామాన్లు అన్నీ బయట అయితే వేసేసాను. అప్పటికే చూడండి నా బ్యాక్ సైడ్ అయితే ఎండ అయితే వచ్చేసింది అనమాట. ఇక్కడైతే కొంచెం ఇంటి ముందు మామిడి చెట్టు అయితే ఉందనమాట. ఇక నా దాని నీడనైతే ఇక్కడ అంట్లన్నీ బయటేసి కడిగేస్తున్నాను. ఇలా కడిగితేనే కొంచెం కడిగినట్టు అనిపించింది. సింక్లో అయితే ఇన్ని సామాను అయితే కడగలేను. ఇవే అనుకుంటున్నారేమో, ఇవైతే కాదు. అంతకుముందుకి ఇంకొక ట్రబ్బుకి కూడా అంటే ఇంకో ట్రైలో కూడా వేస్తున్నాయి అనమాట. ఇవి కొన్నే ఉన్నాయి. నేను ఫస్ట్ సామాను ఎన్ని ఉన్నాయో అప్పుడే వీడియో తీసుకుందాం అనుకున్నాను. అసలు అవి చూస్తున్నట్టు మీరు బిత్తరపోయేవాళ్ళు అనమాట. ఒక్కోసారి ఏంటంటే సాయంత్రం పూట కడుగుదాంలే, ఉదయం పిల్లలు ఏంటంటే తిన్న ప్లేట్లు మగపిల్లలు కదా వాళ్ళైతే కడగలేరు. ఇక నా హర్షి పాప అంటే ఆడపిల్ల అయినా కూడా చిన్నపిల్ల కదా, అందుకని కడగలేరు అనమాట. అందుకే ఆ గిన్నెలన్నీ కలిపి నేను వండుకున్న గిన్నెలు కూడా ఉంటాయి కదా, ఇక అవన్నీ సాయంత్రం 4-5 గంటల నుంచి అయితే ఇదంతా నీడొచ్చేస్తుంది, అప్పుడే కడుగుతాను. కానీ ఈరోజు కొంచెం అంటే నిన్న సాయంత్రం అయితే కడగలేదనమాట. అంటే కొంచెం వేరే బ్లౌజ్ ఒకటి ఉంటే అది కుట్టేసరికి పొద్దుగుపోయింది. ఇక అందుకోసం ఇక నా 2 డేస్ సామాను అన్నీ చాలా పడ్డాయి అనమాట. అవి చూస్తే మీరు బిత్తరపోతారని సగం కడిగిన తర్వాత మధ్యలో మా అబ్బాయి వస్తే ఇలా వీడియో అయితే తీపిచ్చాను అనమాట. ఇప్పుడైతే మొత్తానికి అంట్లు అయితే కడిగేసాను. అలా అంట్లు అలాగే బట్టలు ఇంటి ముందు క్లీనింగ్ అయిపోతే సగం పని అయిపోయినట్టు ఉంటుంది. అందులో ఇంకా వంట పని అయిపోతే ఇంక నా చేసేది ఏం లేదు, వంట పని మొత్తం అయిపోయినట్టే. ఇప్పుడైతే ఫైనల్గా సామాను మొత్తం కడిగేసి బయట అయితే పెట్టేసాను. ఇక్కడైతే చూడండి, నా టమాటా పచ్చడి అయితే మిక్సీ అయితే పట్టేసాను అనమాట. పట్టిన తర్వాత ఇదిగండి తాలింపు అయితే వేసాను. తాలింపులో అంటే కొంచెం ఆయిల్ మరీ అంత ఎక్కువ కాదు, అంత తక్కువ కాదు. తాలింపు అయితే పెట్టేసిన తర్వాత ఇదిగండి మొత్తం కలిపేసాను కదా, ఇందులో ఉన్న ఆయిల్ మొత్తం లాగేసింది. బాగా పచ్చడి ఉడికిన తర్వాత ఆయిల్ అంతా పైకి రిలీజ్ అవుతుంది అనమాట. తాలింపు వేయంగానే వెంటనే దింపేసుకోకూడదు అనమాట. నేనైతే రఫ్గా అయితే చూపించానులేండి. మన ఛానల్లో అయితే ఆల్మోస్ట్ టమాటా పచ్చడి అన్నీ అంటే కొలతలతో సహా నేను ఛానల్లో అయితే ఉందనమాట. నచ్చితే చూడండి. అలాగే ఇక్కడైతే ఇక కాకరకాయలు నిన్న సాయంత్రం అయితే మా చెట్ల నుంచి కోస్తాను కదా, అవన్నీ పైన నీట్గా కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. ఇదిగండి అప్పుడే కాకరకాయలు అయితే చూసారా పండిపోతూ ఉన్నాయి అనమాట. మరి అంత ఎక్కువైతే పండలేదు. ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని కొద్దిగా ఆయిల్ అయితే వేసేసి ఇక్కడైతే ఇలా ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఇందులో తెల్లగడ్డల కారం అయితే వేసాను. చాలా బాగుందనమాట. పచ్చళ్ళకి పప్పులకి చాలా బాగుంటాయి కదా. మామూలు కారం ఉంటుంది కదా, నేను ఎండుమిరపకాయలే కొనేసి మిక్సీ అయితే పట్టిస్తాను అనమాట. ఆ కారంలో అంటే దంచిన తెల్లగడ్డల కారం అయితే లేదు, మామూలుగా నార్మల్గా కూర కారం అయితే ఉంది. అందులో తెల్లగడ్డలు అలాగే కొద్దిగా సాల్ట్ వేసేసి మెత్తగా అయితే దంచాను అనమాట. తెల్లగడ్డలు కానీ వేస్తే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఫ్రై కూరల్లోకి, ఏ ఫ్రై కూరల్లోకైనా తెల్లగడ్డలు ఇలా ఎల్లుల్లి కారం అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడు దంచి పెట్టిందే ఉంటుంది ఇంట్లో, ఈసారి అయితే లేదనమాట. అందుకే ఇంట్లో ఉన్న కూర కారమే తెల్లగడ్డలు కొంచెం సాల్ట్ వేసేసి అలా కొంచెం కచ్చాపచ్చిగా దంచేసి, మెత్తగా మెదగాల్సిన అవసరం లేదనమాట. తెల్లగడ్డలు కచ్చాపచ్చిగా దంచేసి ఇదిగండి ఇందులో అయితే వేసేసారనమాట. చాలా బాగుంది. ఇంతకన్నా నల్లగా అయితే ఉండకూడదు, ఇంతకన్నా గ్రీన్ కలర్లో అయితే ఉండకూడదు అనమాట. చేదు అనేది ఉంటుంది, కొంచెం గ్రీన్గా ఉంటే పచ్చిగా ఉంటాయి కదా. ఇలా అయితే అంత పచ్చిగా అనిపించవు అనమాట. కాకరకాయ ఫ్రై కూడా మొత్తానికి రెడీ అయిపోయింది. ఈరోజు టమాటా పచ్చడి, కాకరకాయ ఫ్రై, అలాగే రైస్ చాలా బాగుందన్నమాట. ఈ రెండింటి కాంబినేషన్. ఆమ్లెట్ అయితే వేసుకోవచ్చు, కానీ హర్షి పాప అయితే తినకూడదు అనమాట.
హాయ్ అండి, ఇప్పుడే అన్నం అయితే తినేసాను అనమాట. వంట పని మొత్తం అయిపోయిన తర్వాత స్నానం చేసేసి అప్పుడే అన్నం తినేసి ఇప్పుడైతే టైం వచ్చేసి 12గా వస్తుందన్నమాట. ఇప్పుడైతే బ్లౌజులు అయితే ఉన్నాయి, ఈ పని అయితే చేయాలి. అన్నీ మూడైతే లైనింగ్ బ్లౌజులు అనమాట. దానికి లేసులేసి కుట్టాలి. రేపైతే కొంచెం ఫంక్షన్ ఉంది, వాళ్ళు అయితే బ్లౌజులు ఉన్నాయి అన్నమాట. మొన్నటిదాకా లేవు అనుకుంటూ ఉన్నాను కదా, ఇప్పుడైతే ఒక 3 బ్లౌజులు ఉన్నాయి. మూడని అంతమందికి ఒకటైతే ఉందన్నమాట. 4 బ్లౌజులు అయితే ఉన్నాయి. ఇక ఇవైతే కటింగ్ చేసేసి ఇక నా ఈరోజు సాయంత్రం దాకా అంటే ఇంక నా పని అంతా అయిపోయింది కదా, టమాటా పచ్చడి అయితే ఉంది. సాయంత్రానికి కూడా ఇక నా సామానం కూడా ఒకేసారి కడిగేసాను కదా, ఇంక పని అంటూ ఏముండదు. ఇక సాయంత్రం తినే ముందుగా ఒక హాఫ్ అన్ అవర్ ముందుగా అన్నం ఒకటే వండితే సరిపోతుంది.
ఈలోపు 4 బ్లౌజులు అయితే కుట్టాలన్నమాట. రేపు కొంచెం పని అనేది లేకుండా, అంటే రేపు ఉదయం 11 గంటలకు ఫంక్షన్ అయితే ఉందన్నమాట. వాళ్ళు ఇవి సాయంత్రానికల్లా అందించేసేయాలన్నమాట. ఈ పని ఉందన్నమాట. ఈ సమ్మర్లో ఇవే వచ్చినాయి బ్లౌజులు. ఇక ముందు ముందు అంటే ఇంకేం ఫంక్షన్లు లేవు కాబట్టి, ఫంక్షన్లు, పెళ్ళిళ్ళు, అలాగే ఇంకేం ఈ ఫెస్టివల్ ఏం లేవు కాబట్టి ఈ సమ్మర్లో ఈ 4 బ్లౌజులే ఉన్నాయి. మొన్నే ఒకటైతే కుట్టాను, ఎప్పుడో ఒక్కసారి మాత్రం తగులుతుంది అన్నమాట. ఈ నెల కొంచెం ఒక 5-6 బ్లౌజులు తగిలినా బాగుండేది అనుకున్నాను. ఇక ఈ 2 బ్లౌజులు అయితే వచ్చినాయి అనమాట. 3, ఇంకోటి 4. త్వర త్వరగా అయితే కుట్టేసేయాలన్నమాట. ఇప్పుడైతే కటింగ్ అయితే చెయ్యాలి.
ఇప్పుడంటే సమ్మర్ స్టార్ట్ అయింది. ఇక వంట పని మొత్తం అయిపోయిన తర్వాత ఇప్పుడు ఒకసారి వచ్చే ఈ బ్లౌజులు అయితే మధ్యాహ్నం పూట ఖాళీగా ఉండకుండా కుడుతూ ఉంటాను. అదే పిల్లలకి స్కూల్ టైంలో అయితే ఉదయాన్నే అలాగే వంట పని మొత్తం చేసేసిన తర్వాత ఇక పిల్లలు అయితే బాక్సులు పెట్టేసి స్కూల్కి వెళ్ళిపోతారు కదా. ఇక ఈ పని మధ్యాహ్నం నుంచి సాయంత్రం 6 కల్లా ఈ పని అయితే చేస్తూ ఉంటాను అనమాట. ఒకసారి నైట్ కూడా ఈ బ్లౌజులు కుట్టడం అయితే ఉంటుంది. అంటే కొంతమంది ఏంటంటే అప్పటికప్పటికే వస్తారు, వెంటనే మళ్ళీ ఇచ్చేసేయాలంటారనమాట. అదే మనం ఇవ్వకపోతే మళ్ళీ వాళ్ళు ఇంకో సైడ్కి అయితే వెళ్ళిపోతారనమాట. అంటే ఇంకో సైడ్కి ఇంకో చోటకైతే వెళ్తారు. అంటే కొత్త వాళ్ళు అయితే అలా వెళ్తారనమాట. మన కాడికి డైలీగా వచ్చేవాళ్ళు అయితే ఖచ్చితంగా వాళ్ళకి ఏంటంటే ఒక్కరోజు ఉందనంగే అప్పటికప్పటికైతే వస్తారు. కానీ ఇంకేం చేస్తాం, మనం ఈ పని మీద ఆధారపడి ఉన్నప్పుడు ఖచ్చితంగా చేయాలి కదా. అందుకే ఇక ఈరోజైతే నేను ఉదయాన్నే ఇక వంట పని ఎర్లీగానే చేసేసాను. ఇలా బ్లౌజులు ఉన్నప్పుడు అంటే ఒక్క రోజులోనే లేదా 2 డేస్లో ఇవ్వాలనుకున్నప్పుడు ఉదయాన్నే ఇక స్టార్ట్ చేస్తాను అనమాట వంట పని చేసేసి. అంటే పిల్లల స్కూల్కి వెళ్ళే టైంలో అయినా అంటే బ్లౌజులు ఎప్పుడు ఇవ్వాలో మనకు అర్థమైపోతుంది కదా, అప్పుడు కొంచెం త్వర త్వరగా పని మొత్తం చేసేసుకొని ఇక ఈ బ్లౌజులు స్టిచ్చింగ్ అయి పెట్టేసుకుంటాను. నైటే కట్ చేద్దాం అనుకున్నాను, కానీ ఈ 3 బ్లౌజులే కదా, ఇక వంట పని మొత్తం అయిపోయిన తర్వాత అందులో ఏంటంటే మీటర్ కన్నా ఇంకా కొంచెం తక్కువ బ్లౌజులు అనమాట. అదే పెద్ద సైజు మీటర్ మీద కొంచెం పెద్ద బ్లౌజులు అయితే కొంచెం అంటే కొంచెం లేట్ అయిపోతుంది అనమాట. అదే చిన్న 80 పాయింట్ల ముక్కలు కానీ అయితే త్వరగా కుట్టొచ్చు, లేట్ అయితే అవ్వదు.
హాయ్ అండి, ఇప్పుడే బ్లౌజులు అయితే కట్ చేయడం అయితే అయిపోయింది. బ్లౌజులు మొత్తం కటింగ్ చేసేది అయితే చూపించలేదులేండి. ఎవరికైనా కావాలంటే ఖచ్చితంగా క్లియర్గా అలాగే సులభంగా ఈజీగా మనం బ్లౌజ్ కటింగ్ ఎలా చేసుకోవాలో నేను మీరు ఎవరన్నా కానీ కావాలని కామెంట్ కనుక పెడితే ఖచ్చితంగా అయితే
ఆ వీడియో అయితే పెడతానమాట. ఎవరు అడగంది నేనైతే కటింగ్ పూర్తిగా అయితే నేనైతే వీడియో అయితే తీయట్లేదనమాట. ఇది మొత్తానికి బ్లౌజులు ఈ 3 బ్లౌజులు అయితే కటింగ్ అయితే చేశాను. ఇంకోటి అయితే మిషన్ దగ్గరే ఉందనమాట. ఆల్మోస్ట్ అంతకుముందే కటింగ్ అయితే చేశాను. ఇక ఈ బ్లౌజులకి వచ్చేసి ఈ లేసులేసి కుట్టాలన్నమాట. కుట్టిన తర్వాత బ్లౌజులు మొత్తం అయిపోయిన తర్వాత నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తానులేండి. ఇవి నేను ఎలా కుట్టాను, ఈ లేసులు వేసేసి ఇవి త్వర త్వరగా అయితే కుట్టేసేయాలన్నమాట. కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు టైం ఎంత అయింది అనుకుంటున్నారు? 1 గంట అయిందనమాట. సాయంత్రం 6 కల్లా లేదా 6:30 కల్లా ఇవి కుట్టాలి, హెమ్మింగ్ చేయాలి, వాళ్ళకైతే ఇచ్చేసేయాలన్నమాట. ఇంత పని అయితే ఉంది. అందుకే నేను ఈ వీడియో అయితే ఇంతటితోటి అయితే ఎండ్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. రేపటి వీడియోలో మరొక మంచి వీడియోతో అయితే మీ ముందైతే ఉంటాను.